భారతదేశంలో సగానికి పైగా ఉన్నటువంటి బీసీలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు kulaganana అనేది జరగలేదు. భారతదేశంలో ఉన్న bc జనాభా ఎంతో తెలియకపోతే బడ్జెట్లో వారికి సంబంధించినటువంటి కేటాయింపులని జరగకపోవడం కారణంగా వాళ్లకు దక్కవలసినటువంటి అభివృద్ధి సంక్షేమం దక్కకుండా వెనుకబాటుతనానికి గురి కావడం జరుగుతుంది. ఇది గత పాలకులు కాంగ్రెస్ కానీ నేడు పాలిస్తున్న బీజేపీ ఆధ్వర్యంలో bc ప్రధానమంత్రి modi ఆధ్వర్యంలో కూడా బీసీల kulaganana జరగలేదు. ఓన్లీ బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్ ఆధ్వర్యంలో 1871 నుంచి 1931 వరకు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి kulaganana జరిగింది. పోరాడి సాధించుకున్న స్వతంత్ర భారతదేశంలో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనగణన జరిగిన kulaganana జరగలేదు. గత ప్రభుత్వంలో రాజ్నాథ్ సింగ్ గారు కేంద్ర మంత్రి హోదాలో పార్లమెంటులో ఈసారి జనగణనలో kulaganana జరిపిస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న సుప్రీంకోర్టుకు అంటే కృష్ణన్న మిగతా వాళ్ళందరూ కూడా మా హక్కు మా వాటా మాకు దక్కాలంటే జనగణన మీరు చేసి తీరాలే, ఎన్నికలకు ముందు వాగ్దానం చేసిర్రు, పార్లమెంట్లో ప్రకటించారు, మాకు అన్యాయం చేస్తుర్రు అన్నప్పుడు కృష్ణన్న లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే ఇదే modi గారి ప్రభుత్వము మేము జనగణనలు kulaganana చేయమని అఫిడవిట్ దాఖలు చేసి బీసీలకు అన్యాయం చేస్తుంది. ఈ అంశాన్ని తీసుకున్నటువంటి rahulgandhi గారు దేశం మొత్తం మీద మేము అధికారంలోకి వస్తే మా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జనగణనలో kulaganana జరుపుతాం, kulaganana జరిపినప్పుడు ఎక్స్రే తీసినట్టు అవుతుంది, ఎక్స్రే తీస్తేనే రోగం ఏందో తెలిస్తే చికిత్స చేయవస్తుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న బీసీల బతుకులు మారాలంటే kulaganana చేసి తీరుతామని ప్రధానంగా ప్రచారం చేసిండు, ప్రధాన అస్త్రంగా. అందులో భాగంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో bc డిక్లరేషన్ చేసి మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే జనగణన జరుపుతాము, అందులో kulaganana చేస్తాము, kulagananaలో చేసి బీసీలకు 42% రిజర్వేషన్లను ఇచ్చి మేము స్థానిక సంస్థ ఎన్నికల్లో పోతామని bc డిక్లరేషన్ చేసి bc ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చింది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం. 100 రోజులు గడిచింది, 6 నెలలు గడిచింది, 8 నెలలు గడిచింది, నేటి వరకు జనగణన జరపట్లేదు. మార్చి 15వ తేదీన జీవో నెంబర్ 26 ఇదే రాష్ట్ర ప్రభుత్వం తీసింది. BC, SC, ST, other weaker sections కు సోషియో అండ్ ఎకనామిక్ సర్వే చేస్తామని జీవో తీసింది. మార్చి 15 నుంచి అలా ఆగస్టు 15 దాటింది, ఎన్ని నెలలు దాటింది, ఎందుకు తాత్సారం చేస్తున్నారని ఈ యొక్క ప్రెస్ మీట్ నుంచి bc ప్రజల తరఫున మేము గట్టిగా అడుగుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మీకు వచ్చిన నష్టం ఏంది? గతంలో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 15 రోజుల్లో సమీక్ష చేసి ఒకే రోజు సమగ్ర కుటుంబ సర్వే జరిపిండు.
15 రోజుల్లో జరపగలిగినప్పుడు 4-5 నెలల నుంచి జీవో తీసి మీరు ఎందుకు జరపలేకపోతున్నారు అనేది మా ప్రధాన ప్రశ్న. కానీ సమగ్ర కుటుంబ సర్వే జరిపిన కేసీఆర్ కూడా దాన్ని తుంగలో తొక్కిండు, బయట పెట్టలేదు జనగణన. ఇది కేసీఆర్ చేసినటువంటి అన్యాయం. 34% స్థానిక సంస్థల్లో ఉన్న రిజర్వేషన్లు 23%కి తగ్గించిండు, 22.79%. 12,751 గ్రామ పంచాయతీలు ఉంటే 22.79% అంటే 2,345 సర్పంచులు అయ్యారు బీసీలు. 12,751 అంటే 6,350 మంది చిల్లర కావాలి.